హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడు సాన్వి చాక్లెట్స్లో sarees కూడా యాడ్ చేసామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. లైవ్లో అయితే చూపించాను. ఎవరికైనా కావాలంటే లైవ్ చూసి దాంట్లో సెలెక్ట్ చేసుకుని వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే చేసుకోండి. ఆర్డర్ ఎలా చేసుకోవాలో కూడా లైవ్లో చెప్పాను. ఫ్రీ షిప్పింగ్ అండి, ఎక్కడికైనా సరే ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవైతే మంచి rose gold sarees అనేవి trending లో ఉన్న sarees అండి, చాలా బాగున్నాయి. అలాగే శారీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్తో మన దగ్గర ఉన్నాయండి. అలాగే ఇక్కడైతే గోల్డ్ ప్రింట్ వచ్చింది కదండి, మొత్తం శారీ అంతా గోల్డ్ ప్రింట్ అనేది ఉంటుంది ఈ డిజైన్ అనేది. అలాగే ఒక పండగ ఆఫర్ కింద ఎవరైనా సరే 3 sarees తీసుకున్నారు అంటే 1 శారీ వచ్చేసి 450కి మీకు సేల్ చేస్తామండి. ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇందులోనే మంచి మంచి కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 6 శారీసే ఉన్నాయండి. ఎవరైతే ఫస్ట్ అయితే పేమెంట్ చేసి ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకైతే sarees అనేవి ఇస్తాము. ఇదైతే మంచి లక్స్ కలర్ టైప్లో ఉందండి మనకి. అలాగే ఇది మనకి పళ్ళు అయితే మొత్తం అంతా రన్నింగ్ సేమ్ ఇలాగే రన్నింగ్ అనేది అవుతుందండి. మొత్తం చీర అంతా సేమ్ ఇలాగే ఉంటుంది. అలాగే మనకైతే బ్లౌజ్ అయితే వర్క్ వస్తుందండి, కట్ వర్క్ వస్తుంది బ్లౌజ్ అంతాని. ఇది కొంచెం లైట్ బ్లౌజ్ అయితే గ్రీన్ కలర్ ఉంది. మనకి ఇక్కడ కొంచెం థిక్ కలర్లో కనిపిస్తుంది వీడియోలో అయితే. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుంది. అలాగే ఎవరికైనా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా షేర్ చేస్తే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే మనం ఇంకా ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకురావచ్చు. ఇక్కడైతే నేనైతే దీంట్లోని కలర్స్ అయితే చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ దీంట్లోని ఈ కలర్ అయితే ఉందండి, కొంచెం గ్రీన్లోనే లైట్ గ్రీన్ టైప్లో ఉంది. అలాగే మెరూన్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. క్యాట్లాగ్ చూస్తున్నారు కదా, సేమ్ అలాగే ఉంటుందండి. మనం వర్క్ వచ్చి మొత్తం బ్లౌజ్ అంతాని ఇదంతా ప్లెయిన్ శారీ కింద ఉంటుంది గోల్డ్ ప్రింట్తో. ఇదైతే లైట్ బిస్కెట్ కలర్ అండి. దాని మీద కొంచెం థిక్ కలరు మెరూన్ కలరు టైప్లో ఇచ్చాడు. మీకు ఏదైనా కలర్ అనేది నచ్చితే నాకు వాట్సాప్ చేసి ఆ శారీ ఉందో లేదో కనుక్కొని మీరు ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి.
అలాగే ఇందులోని వైలెట్ కలర్ ఒకటి ఉందండి, మంచి వైలెట్ కలర్ అనమాట. ఇప్పుడు trending లో ఉంది కదా వైలెట్ కలర్ అనేది. ఇందులో చాలా మంచి మంచి కలర్స్ అనేవి. అలాగే దీంట్లో థిక్ కలర్ అయితే వైలెట్ కలర్తో బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చాడు. ఇది కొంచెం బిస్కెట్ కలర్లో ఉందండి, చాలా బాగుంది ఇది కూడాని. అలాగే దీనికైతే థిక్ కలర్తో మెరూన్ కలర్తో బ్లౌజ్ అనేది ఇచ్చారు. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా కానీ 3 పీసెస్ అనేవి తీసుకోవాలి. ఎవరైనా ముగ్గురు అనుకుని పెట్టుబడులు అలా పెట్టాలి అనుకున్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా. అలా ఎవరైనా తీసుకుంటారో లేకపోతే ముగ్గురు మాట్లాడుకుని తీసుకున్న 3 sarees తీసుకుంటే మీకు తక్కువ ప్రైస్లో మీకైతే నేనైతే ఇస్తానండి. మీకు ఇందులో ఏ 3 sarees కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి కలర్స్ అనేవి. అలాగే మంచి మంచి కలెక్షన్ అనేది మన దగ్గర ఉందండి. ఇంకా ఇంకా ముందు ముందు వీడియోస్ అనేవి చేస్తాను, చూస్తూ ఉండండి మన ఛానల్. అలాగే 6 sarees తీసుకుంటే ఇంకా తక్కువ ప్రైస్లో ఇస్తానండి. మీలో ఎవరైనా కావాలి రీసెల్లింగ్కి కావాలి అని అనుకుంటే కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. 6 sarees కూడా మీకు కొరియర్ చేస్తాను నేను. ఇదైతే నేనైతే మొన్న లైవ్లో పెట్టాను కదండి 560 వరకు, అది 530కి లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఇస్తానని చెప్పాను. ఇప్పుడైతే పండుగ ఆఫర్ కింద 450కే ఇస్తున్నాము. ఎవరైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇదైతే అడ్రస్ అయితే కరెక్ట్గా మీరు రాయాలండి ఇవన్నీని. అలాగే నా వాట్సాప్ నెంబర్ అయితే కింద ఇచ్చాను కదండి ఫోన్ నెంబర్ అనేసి, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఎవరికైనా కావాలంటే. 6 sarees కావాలంటే ఇంకా తక్కువ ప్రైస్లో ఇస్తాను. ఎవరైనా 6 sarees తీసుకుంటారంటే ఇంకా లో కాస్ట్లో కూడా ఇస్తాను. మీరు ఎవరైనా కాంటాక్ట్ అయ్యి sarees అనేవి బుక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching.